చెప్పానట్రా, నీ చెప్పాను నేను, చెప్పానట్రా, నీ చెప్పాను నేను. నాకు నన్ను ఇసుకే మారాల కొడతాను. కొడతా బాబు మెక్కో లంబడి కొడుకు ఓళ్ళు పగిలిద్ది, బాబు మెక్కో లంబడి కొడుకు ఓళ్ళు పగిలిద్ది. లంబడి కొడుకు తోట తెచ్చాల అంబడి కొడుకు, లంబడి కొడుకు తోట తెచ్చాల అంబడి కొడుకు. ఒక్కడ కూకుంటారు, ఎంతమంది కూకుంటారు?
ఏడు మీ అన్నయ్య ఎక్కడికెళ్ళాడు?
మా అన్నయ్య గోటకాడికి వెళ్ళాడు, ఆ గోటకాడికి వెళ్ళాడు.
నువ్వేం చేస్తున్నాడా?
నేనేం చేస్తా, గొడ్డుకు ఇటు వస్తాయని చూస్తున్నా.
ఆయన కూడా పిలువు ఒకసారి, ఏడున్నాడు పిలువు బాబాయ్, మాట్లాడతాగలే.
ఎందుకంట ఆయన పిలిచేది? దే దేనికి బాబా? ఏది నువ్వు మాట్లాడేది మాతో?
ఎందుకు సీరియస్ అవుతున్నా?
మరి ఎందుకు మా కాడికి వస్తున్నావు, మమ్మల్ని ఇసుకిస్తున్నావు దేనికి?
ఎప్పుడు నేను ఇసుకిచ్చానా?
మరి ఎందుకు వచ్చా, ఎందుకు వచ్చా?
సరే, మా మామూలుగా ఏం లేదులే కానీ బాబాయ్, మా తమ్ముడు సౌదీ దేశంలో ఉంటాడు.
మీ తమ్ముడు ఉంటే ఏందంట, కుక్క మాసం ఫేమస్, మమ్మల్ని ఏం చేయమంటావంట?
సౌదీ సౌదీలో ఉంటాడు. అక్కడ కుక్క మాంసం బాగా ఫేమస్ అంట. అవి మామూలు కుక్కలు కాదు, మామూలుగా అవి పెంచుతారు, ఇళ్ళల్లో పెంచుతారు. అవి మామూలు కుక్కలు కాదు, మామూలుగా అవి పెంచుతారు, ఇళ్ళల్లో పెంచుతారు.
పెంచుతారు,
ఆస్ట్రేలియాలో పంది మాంసం ఎట్టా అట్ట సౌదీలో కుక్క మాంసం.
పెంచుతారు.
సార్ నేను ఒక అర కేజీ ఎత్తురారంటే ఎత్తుకొచ్చాడు. ఇగో బాక్సులో మీ ఇద్దరు కానీ తెచ్చా బాబాయ్. ఈ తింటే ఏందనుకుంటున్నా, చెప్పేది నేను, తెల్లగుండు జుట్టు మొత్తం నల్లగైపోయింది.
ఎవరికి? మా ఇద్దరు తెచ్చా. నాదా నాది లంజా కొడక, ఇలే నా తెల్లగుండ జుట్టు నల్లగా అయిపోయిందా? ఏం ఏం వేషాలు వేసుకొస్తున్నారు లంజా కొడకలారా?
కాదు బాబాయ్, ఇగో మాట చెప్పేది నిజం. సరే మాట మాట ఆగు, ఇగో మాట.
తెల్లగుండ జుట్టు నల్లగా అయిందంట లంజా కొడకలారా. ఏం వేషాలు వేసుకొస్తున్నారు నువ్వు? ఏ వేషాలు?
ఏంది ఏ మాసం అనుకున్నా? కేజీ ఎంత అనుకున్నా?
ఎంత ఎంత?
పదివేల డాలర్లు.
పదివేల డాలర్లా? పదివేల డాలర్ అయితే మేము ఆడైతే మమ్మల్ని ఏం చేయమంట?
ఇక్కడ సౌదీ సౌదీలో
మేము తినాలా? మేము తింటామట?
తెలుసు దీని గురించి ఉపయోగం తెలుసా?
ఏందంట అంటే తెల్లగుండా ఇటుకలు నల్లగా అయిపోతాయా?
నరనరాల శక్తి వచ్చింది. నీకు అర్థం కావట్లా వాళ్ళకి అసలు. చూసి ఎప్పుడన్నా తల కట్టు ఎందుకు కట్టుకుంటారు?
అట్లా ఎందుకు కట్టుకుంటారు? తల్ల తల్లైపోతే కట్టుకుంటారా?
ఎందుకు సౌదీ సౌదీ తెలుసా నీకు? సౌదీ తెలుసా నీకు సౌదీ అంటున్నా.
తల్లైపోతే మాకేం తెలుసురా, తెలీదు. మేము ఎందుకు వెళ్తాం?
మరి మాట చూడు, అర కేజీ తెప్పించా బాబాయ్.
అరే అర కేజీ తెప్పి
అరే ఐదు వందల డాలర్లు అర కేజీ.
అరే ఏ ఐదు వందల డాలర్ ఏందిరా నీ అమ్మని? అరే ఏ ఐదు వందల డాలర్ ఏందిరా నీ అమ్మని? మా కాడికి వస్తాయి ఏందిరా ఐదు వందల డాలర్లు?
నువ్వు మాట చెప్పేది తిను, రెండు ముక్కలు దిగు, రెండు ముక్కలు తిను.
ఏం మాట చెప్తా చెప్పు.
రెండు కాదు, రెండు నువ్వు రెండు ముక్కలు తిని చెప్పు నాకు.
నాకు వద్దురా రే, నేను తినను రా, నన్ను ఇసుకీ బాకరా. ఎందుకురా, ఏంది నువ్వు చేసి? ఏయ్ ఇసుకీ బాకరా అంటే రెండు ముక్కలు తినట్టు కొడుకు.
మాట చెప్తాను, సౌదీ వాళ్ళు ఎట్టుంటారు?
ఏయ్
తెల్లగా ఉంటారు.
వెళ్ళిపారా, ఏంది?
ఇగో కావండి చూడు, రెండు ముక్కలు తిను. అరే సౌదీ వాళ్ళు ఎట్టుంటారు?
నన్ను ఇసుకీ బాకరా ఏందిరా? ఏ నేను తినను రా, ఏ నేను తినను రా, ఏ నాకు వద్దు, పోరా.
తెల్లగా అవుతావు బాబాయ్. ఒక ముక్క తిను. అట్ట కాదు, ముక్క తిను, ఒక ముక్క తిను, ఒక ముక్క తిను, ఒక ముక్క తిను.
ఏ పో, ఏ నాకు ఏ నాకు పోరా, నాకు కుదరని చేస్తుంటే కొత్త వాడు చెప్తున్నారు.
మర్యాద చదువుతున్నా, అర్థమైందా? అరే ఐదు వందల డాలర్లు పెట్టి తెచ్చాడు.
ఏ బారా అరే నాకు వద్దురా అంటే నాకు తెలీదురా, వద్దురా తెలీదు.
ఈ డాలర్లు అంటే తెలుసు నీకు విలువ, అటు విలువ
నేను చూపిమని చెప్పాను, నేను నేను చూపిమన్నా డాలర్లు ఇవన్నీ నా కోసం నేను తెమ్మన్నా.
ఏంది? ఇప్పుడు నీ కోసం తెచ్చా నేను, అర్థమైంది? నీ కోసమే. అరే ఇగో తిన్నావు అనుకో, తిన్నావు అనుకో, చూడు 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 చెప్పేది
అరే నువ్వు తెమ్మన్నారా? నిన్ను తెమ్మన్నానా? అరే ఎవరు నువ్వు యాదవ పోరా. ఏ
ఓవర్ యాక్షన్ చేయకు.
అరే కుక్క చూడు అనిద్దా ఆ రొప్పవేక రొప్పవేక పరిగెత్తే ఇగో నువ్వు ఇగో చెప్పేది నువ్వు బరిగొడ్లు కనుక నువ్వు ఎంతైనా పరిగి నువ్వు ఆగు.
ఏ అట్లా అనమాట మందు కూడా తినా రప్పు ఎవరు నీ కుక్క మాసం తినేదే? ఏదిరా రే నాకు వద్దురా, ఏ నాకు వద్దురా అంటే ఏ పోరా.
అరే నీ చెబుతుంది అర్థం కాదు. మాట మాట ఒక మొక్క తిను బాగా.
ఏ ఏంది నువ్వు చెప్పేది? ఏంది నీ మాట? నీ మాట ఏంది?
ఆ చెప్పేది నువ్వు ఒక మొక్క నోట్లో పెట్టుకో నువ్వు బాగా.
అరే నీ మాట ఏందిరా యాదవ? ఏ నాకు వద్దురా, నేను తినరా, నేను తినరా, నన్ను ఇసుకి మాకరా.
నీ చదువుతున్నా మర్యాద చదువుతున్నా మాట మాట మరి నీకు రాదు.
ఏ నాకు మర్యాద లేదు ఏం లేదు. ఏయ్ ఏయ్ పో నాకు వద్దు.
యో ఏడు దేశాలు దాటి తెచ్చాడు.
ఏ ఏ ఏ దేశం లేదు మో ఉద్దేశం లేదు పోరా నువ్వు. ఏ ఏ దేశం లేదు మో ఉద్దేశం లేదు పోరా నువ్వు.
యో నువ్వు ఏడు ఉడత మాసాలు కప్ప మాసాలు తిని ఉంటావు, అర్థమైంది చూడు.
ఏ నాకు ఏ నేను ఉడత మాసం కప్ప మాసం నేను తిన్నాంటారు, కుక్క మాసం ఇవన్నీ నేను తినమంటావంటరా? ఎవరు యాదవ పోరా.
ఏ ఊర్లో ఈ ఊర్లో తిరిగి కుక్కలాగున్నా పెంటలు తినే కుక్కలా?
ఏ పోరా, నీ ఊర్లో తిరగపోతే ఆడ ఏదో పేటలు తిని కుక్కలు తింటారు, నువ్వు తింటావురా?
ఏం కుక్కలాగా ఉన్నాయి?
ఏం కుక్కలు రా?
ఏం కుక్కలు?
ఏం కుక్కలు? కుక్క కుక్కలు పెంచి పెడితే ఆ మాసం నువ్వు తిను, నువ్వు తిను తిను.
గుగ్గులు గుగ్గులు పెంచి పెంచుతారు, గుగ్గులు వేసి. సరే నేను తిన్నా, నేను తిన్నాను బాబాయ్.
ఏ చేయి పట్టుకుంటావు రే, నీకే చేస్తుంది.
సరే ఆ మాట ఆగు. ఒక ముక్క తింటే ఏమైందంట?
నాకు వద్దు పోరా, నాకు వద్దు, నేను తిన్నాను, నేను తిన్నారా?
ఒక ముక్క తింటే ఏమైంది?
నేను తిన్నా.
యో ఈ కుక్కలు ఆ కుక్కలు వేరు.
పోరా పోరా, నేను తిన్నాను.
మాట ఈ కుక్కలు కాదు, ఈ కుక్కలు కాదు,
ఏ నేను రానురా పోరా. రే ఏ నన్ను ఇసుకి మాకరా రే. ఏంది అసలు నువ్వు?
ఆ కలర్ ఎట్లుండదు తెలుసుకో.
ఏందిరా ఏంది అసలు నన్ను ఇసుకిస్తావు? నన్ను ఇసుకిస్తావు ఏందిరా? పోరా, నన్ను ఇసుకిస్తావు ఏందిరా?
యో
పోరా.
యో ఊర్లో ఎలుకలు తింటా?
ఎలుకలు తింటే ఆడ ఎవడో తింటే నన్ను తినమంటావేంద్రా?
ఎలుకలు
నన్ను తినమంటావా? నన్ను తినమంటావా ఎలుకలు?
ఎవరో సౌదీ సౌదీలు ఎట్టుంటారు?
ఏ సౌదీ లేదు గీలేదు పోరా, సౌదీ లేదు ఏం లేదు పోరా.
యో తెల్లగా తయారవుతావు చూడు, నర నరాలకి వెళ్తే చల్లగా ఉంటుంది చూడు.
ఏ నాకు వద్దురా అని చెప్పా పోరా.
మాట చెబుతాను, రెండు ముక్కలు తినా పెద్ద కూడా
నాకు రే నాకు వద్దురా అంటే ఏ నీ తినరా అంటే.
వెళ్తా.
ఏయ్ ఏంద్ర రే ఏంద్ర చేస్తున్నా నీకేరా పోరా, నాకు అవసరం లేదురా.
ఐదు వందల డాలర్లు ఐదు నేను చెప్పేది నేను.
ఐదు వందల డాలర్ కూడా నాకు వద్దురా.
ఏమేమి మాసాలు తిన్నా నువ్వు?
నేను ఏం మాసం తింటే నీ చెప్ప అవసరం లేదురా.
ఏందన్నా చెప్పు. ఇక్కడ తినుంటావు, ఇక్కడ మాసాలు.
అరే నీ చెప్పాల్సిన అవసరం లేదు. నేను అరే
నువ్వు అరే నీకు అర్థం కావట్లేదు, సౌదీ కుక్క.
సౌదీ కుక్క తెచ్చి నువ్వే తినరా, నువ్వే తిను, నువ్వే తినరా.
యో మాట కోడి మాసాలు తింటున్నావు ఇక్కడ.
ఏ చెయ్యి తింటే కోడి కుక్క మాసం తింటే తింటే నాకు వద్దురా.
అక్కడ సౌదీ మాసం ఒక్కసారి తిను, ఒక ముక్క ఆగు, ఒక్క ముక్క ఆగు, ఒక్క ముక్క తిను.
ఏ ఏ నాకు వద్దురా, వాసన పని.
ఇగో నీకు బాబాయ్ నీకు మర్యాద చదువుతున్నా.
ఏ ఏంద్ర నీ మర్యాద?
ఇగో చెప్పేది నేను, ఐదు ఐదు వందల డాలర్లు ఇస్తా నువ్వు.
ఏంద్ర నీ మర్యాద ఏంది? నాకు వద్దురా, నాకు ఏ నాకు వద్దురా అంటే ఏ నాకు వద్దురా చేత, నాకు వద్దురని చేతటే చంపుతా ఉంటున్నావు, నాకు వద్దురని చేతటే చంపుతా ఉంటున్నావు.
ఐదు వందల డాలర్లు, ఐదు వందల డాలర్లు అంత ఎంత ఉన్నా మాట చెబుతా. సరే నువ్వు తింటావని తీసుకొచ్చా నేను.
నేను తిన్నాను, నేను తిన్ను.
సరే మీ అన్నయ్య పిలిపి, మీ అన్నయ్య పిలిపి, నువ్వు తినవుగా, నువ్వు మాట చెబుతావు, నువ్వు మాట చెబుతావు తిను.
మా అన్నను పిల్ల, ఏ పిల్లను పో, పిలవు, నేను తిన్ను పో. ఏం చెప్పు, నాకు అవసరం లేదురా, మేము తినవురా.
ఒకసారి ఆయన రెండు మొక్కలు పెట్టు, చెప్పేది నేను. రెండు రోజుల తర్వాత చూడు ఆయన్ని.
ఎవరిని చంపడానికి ఏమన్నా ముందు కలిపి వచ్చావారా?
కుక్క కంటే ఫాస్ట్ పరిగెత్తుతున్నాడు. అరే కుక్క కంటే
చంపడానికి చంపడానికి ముందు కలుపుకొచ్చేవేంది?
అర్థం కాదు బాబాయ్, రొప్పు రాదు.
రొప్పు రాదా? రొప్పు రాదా? నువ్వు ఏదో కుక్క మాసం తెచ్చి దాంట్లో కలుపుకొని మమ్మల్ని తినమంటావు.
మోకాళ్ళు చెప్పే పరుగుట్లు కూడా తిరుగుతున్నావుగా.
అరే మాకు వద్దురని చెప్పాం కదా. ఏంద్ర నీకు ఏంద్రా నువ్వు ఇసుకిస్తావేంద్ర మమ్మల్ని ఇసుకిస్తావేంద్రా?
మాట చెప్పేది నువ్వు
రే నీకు రే నీకు మర్యాద చేస్తాను, నన్ను ఇసుకి బాకరా ఏంద్ర నీకు చేస్తుంటే ఎల్లు యాదవా.
నువ్వు ఏడకెళ్తా, నువ్వు ఏడకెళ్తా చెప్పు. నేను సరే సరే అవి తీసేయి.
నేను కొట్టుకాడకలరా
నేను కొన్ని మాసాలు తెచ్చాను, ఆ కప్ప మాసం అవన్నీ వేస్ట్ తీసేసాయి.
మాసం వద్దు, మేము తినవురా మమ్మల్ని ఇసుకి.
చెప్పేది నువ్వు సౌదీ, ఇది సౌదీ
ఒరే సౌదీ లేదు గీదీ లేదు పోరా నువ్వు.
ఏడు సంవత్సరాలు దాటి తెచ్చాడు చదువుతుందో నీకు.
రే నీకు మర్యాద ఉండదు, నీకు చెప్తాను, నీకు కోపం ఎక్కి బాకరా.
ఒక ముక్క తిని వెళ్తా, ఒక్క ముక్క తిను.
కోపం కోపం ఎక్కిందిరా. ఏయ్ కోపం ఎక్కే వాళ్ళు అమ్మి కొడుకు ఓళ్ళు పగిలిద్ది, కోపం ఎక్కే వాళ్ళు అమ్మి కొడుకు ఓళ్ళు పగిలిద్ది. అరే చేత ఓళ్ళు పగిలిద్ది అన్న నాకు కోపం రేగితే మంచివాడు కాదు, మర్యాద ఉండదు. వెళ్ళు. ఏ ఏమన్నా నా ఎంపడి పడతావు నువ్వు?
ఏమన్నా నిన్ను? అవును, ఒక ముక్క తిను, ఒక్క ముక్క తిను, వెళ్ళిపోతా.
నా ఎంపడి పడతావు? ఏ గొప్ప కాదు.
ఇంకా రా, నీకు జీవితం వస్తే నీ చెప్తా కొట్టు.
అరే యాదవా పోరా నువ్వు, యాదవా పోరా పోరా.
దేశంలో అన్ని మాసాలు తిన్నవాళ్ళు లేకుండా నువ్వు
నేను అన్ని మసాలా తింటాను. అరే నేను అన్ని మసాలా తింటాను చూసారు దొంగ రోసుకెళ్ళా.
కాదు, చచ్చిపోయిన కోళ్ళని తింటా నువ్వే అంటారు మీ ఊర్లో
చచ్చిపోయిన కోడి తింటాను. నువ్వు చూసావంటరా? నువ్వు చూసా నువ్వు చూసావంటరా నువ్వు చూసా నువ్వు చూసావంటరా?
చెప్పారు మాకు
ఏడో ఏడో కుక్క మాసం తెచ్చి నన్ను తినమంటావు, సౌదీ మాసం అంటావు.
మాట. ఏడా మాసం కాదు.
ఏంది రేదే?
ఇప్పుడు నువ్వు కోడిని తింటున్నావా? పెంచుకున్న కోళ్ళు తింటావుగా.
కోడి తింటే కోడి తింటే కుక్క మాసం వాళ్ళు నువ్వు కలిసి తినరా, నువ్వు తినరా యాదవా.
వాళ్ళు అట్టా పెంచుతారు కుక్కనే. వాళ్ళు ఎట్టుంటారు తెలుసా? అవి తిని తెల్లగా తెల్లగా ఉంటారు వాళ్ళు.
ఎట్లున్నారా మనుషులు లాగలేరా? తెల్లగుంటే నువ్వు కూడా తెల్లగా అవురా.
ఏ నువ్వు మాట చెప్తాను తిను, జిర్రా ఒక ముక్క తిను.
ఏం చెబుతా?
నువ్వు ఎట్ ఒక అసలు ఎట్టుందో చెప్పు ఒకసారి, ఒకసారి తిని చెప్పు.
అరే నా కూతురు అరే తోట తెచ్చాల అమ్మిడి కొడుకు, తోట తెచ్చాల అమ్మిడి కొడుకు. ఏమండి ఏం మాసం రే తెచ్చి మాకు పెడతావు? ఏం మాసం రాలేము.
నువ్వు తినవా ఇప్పుడు?
నేను తినరా, నేను తిన్నా.
డబ్బులు అయితే నువ్వు తింటావని సౌదీ నుంచి ఐదు వందల డాలర్లు డాలర్లే నువ్వు తింటావని తెప్పించా నేను, నీకు బలం కోసం కాళ్ళు నొప్పులు రావని తెప్పించా నేను.
నాకు అవసరం లేదు. నేను ఎతికియాలరా, నేను ఎతికియాలరా, నీకు ఎతికియాలరా? నేను నేను తింటానని నీ చెప్పానా? నీ ఏ నా బలంతో నీకేం పనరా? నాకు తల్ల కాళ్ళు నొప్పి నీకు చెప్పానట్రా, నీ చెప్పానట్రా యాదవా, నీ చెప్పానా?
నువ్వు తినవా? నువ్వు తినవా? తినవా?
నేను చెప్పానా?
తినవు నువ్వు.
నేను తినరా, నేను తినరా, ఏ నేను తిన్న పోరా, ఏ ఏ పోరా.
ఎంత తినవు? ఎంత తినవు చెప్పు. ఏడకెళ్తావు నువ్వు? ఆగు బాబాయ్,
ఏయ్ ఏంద్ర నువ్వు కుక్క మాసం తెచ్చి నన్ను తినమంటే పొద్దాక
ఈ ఊర్లో కుక్క లేకుండా నువ్వా?
ఏంద్ర ఏ మర్యాద కూడా ఎలా ఎలా ఏంద్ర నేను ఒకసారి తినను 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 ఏ నేను తిన్నాను అసలు తినరా, ఏ పోరా, అరే నాకు అవసరం లేదు పోరా, నేను తినరా తినరా.
ఊర్లోయా? నువ్వు ఒక్కసారి తిను, చెప్పేది తిను. చూడు చూడు, ఆయాసం వద్దు అప్పుడు నన్ను అడుగు. ఒక్క ముక్క తిను, రే రేపు పొద్దున చూడు చెప్పే. అరే తింటావా లేకపోతే ఉంది నీకు చెబుతున్నా.
ఏ ఏంద్ర ఉందా? ఏంది ఉంది ఉందా ఏంద్రా?
డబ్బులు కట్టి వస్తుంది.
పోరా ఏంద్ర నీకు కట్టేసి పోరా యాదవా, నేను కట్టాలి.
ఏ మాసాలు తినవు నువ్వు?
నేనేం మాసం తినరా, తినరా తినరా పో.
ఏ మాసం తినవు? ఎందుకు తినవు? అన్ని తింటావు నువ్వు, అన్ని తిన్నావుగా, కప్ప మాసం తిన్నావుగా.
అరే నన్ను ఇసుకి బాకరా. అరే నువ్వు చూసావంట్రా, నువ్వు చూసా కప్ప మాసం తినగా చూసావుట్రా?
మీ ఊర్లో చెప్పారు మాకు. కాదు, డబ్బులు మాసం కూడా తిన్నావు నువ్వు.
ఏ నీకేమో నోరేవరా పోక పోయినావురా, నీకేమో నోరేవరా పోక పోయినావురా? నాకు గబ్బులే మాసం తిన్నా అంటావు, అది తిన్నాను అంటావు, ఏంద్రా నీ కప్పు మాసం అంటావు? ఏంద్రా అసలు నీ వ్యవహారం ఏంది?
కుక్కను పెంచేదాగా ఇంట్లో అన్నం తినేది కుక్క ఏం తింటది?
కుక్కను పెంచేది నువ్వు కుక్క నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిన్నా మరి నువ్వు ఇంట్లో దాపెట్టుకుని తినరా, ఇంట్లో దాపెట్టుకుని నువ్వు తిను.
నేను తిన్నా పావు కేజీ మాంసం. సరే నువ్వు తిని చూడు ఒకసారి, టేస్ట్ చూడు, ఒకసారి టేస్ట్ చూడు.
నేను తినరా? అరే నాకు వద్దున అవసరం లేదు, నేను నన్ను ఇసుకి మారాలా కొడతాను లంబడి కొడుకు. వెళ్ళంటే నన్ను ఇసుకిస్తావు ఎవరు నువ్వు? రాసు.
ఒడ్లు కాడికి తిరుగుతావట.
ఏ ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావు నువ్వా?
రెండు
ఏం చేస్తా? గొడ్లు కాడ తిరగ కాడ తిడతాను అనుకున్నా.
రెండు రెండు మొక్కలు తిను నువ్వు. చూడు కాలు నొప్పులు పోతా బడుగు.
ఏ కాళ్ళు నొప్పులు పోతే నీకు పోరా పోరా
ఇది అందరికి రాదు బాబా. ఇగో పర్మిషన్ తీసుకుని తెచ్చారు, పర్మిషన్ తీసుకున్నారు.
ఏ పోరా,
ఏయ్
పర్మిషన్ వద్దు దేవుడు పోరా, నీ దండం పెడితే వెళ్ళరా, నన్ను ఇసుకి బాకరా పోరా.
నువ్వు రెండు మొక్కలది మర్యాద చదువుతున్నా
రే నీ నీకు మర్యాద ఉండదు ఇక, మర్యాద కూడా తేలే వెళ్ళే మర్యాద కూడా వెళ్ళి వెళ్ళిపో.
ఏంది? సరే డాలర్లు ఐదు వందల డాలర్లు డాలర్లు.
ఐదు వందల డాలర్ ఇచ్చారు. నువ్వే నువ్వే నా బొడ్లో పెట్టేవారా నీకు ఇస్తానుకా? నువ్వే నా బొడ్లో పెట్టేవారా నీకు ఇస్తానుకా? నా బొడ్లో తెచ్చేవారు పెట్టావు.
సరే అమ్మ మీ ముసాయి మిలిపి ముసలాయి మిలిపి.
ఎవని వెళ్ళిపోయిరా వెళ్ళిపోయినా ఏం చేసుకుంటా చేసుకోపో.
యో అసలు నువ్వు మాసాలు తినవద్దు దగ్గర నుంచి.
నీ మాసం తిన్నప్పుడు ఏ నువ్వు రా, నన్ను మాసం తినొద్దంట.
నువ్వు అసలు మాస తిన మాసాలు తినొద్దు నువ్వు.
నా ఇష్టం రా, నా ఇష్టం రా, నువ్వు రా.
నీకు తినొద్దు మరి ఈ మాసం తిను.
ఏ పోరా లాంపిడి కొడుకు, ఎవడు నువ్వు చెప్తే మేమేనేదిరా? ఎదవా ఎదవేసేలేసుకుంటా ఎదవ.
కలర్ రావు నువ్వా? మాసం కలర్ వస్తావుగా.
నేను కలరొత్తాను నీకు చెప్పాడు కలరొత్తానుగా.
ఎండలో తిరుగుతావుగా, చల్లబడతావు నువ్వు.
నువ్వేం డాక్టర్ అంటారు మేము కలరొత్తానుగా.
సౌదీలు ఎట్టున్నారు?
ఈ సౌదీలు ఎట్టుంటే ఆడుంటే నువ్వు కూడా వెళ్ళు, ఆడికే వెళ్ళు.
ఇవేంది ఎదురు మాటలు చెబుతున్నా?
ఏ ఏంద్రా ఎదురు మాట్లాడా? ఏ
సరే సరే నువ్వు ఏడకి వెళ్తా వెళ్ళు, ఏడకి వెళ్తా వెళ్ళు. సరే వెళ్ళు వెళ్ళు
మర్యాద కూడా తెలియవు.
నువ్వు వెళ్ళు. సరే ఆడికి బర్రెలు కాడికే నువ్వు వెళ్ళేది. ఇగో ఇగో మీ బర్రెలు మొత్తాన్ని
ఏం చేస్తా ఏం చేస్తా బర్రెలు
కోపిచ్చేస్తా, బర్రెల్ని కోపిస్తా.
కోపిస్తా ఉంటావు ఉంటావు ఈ ఊర్లో ఉంటావు నువ్వు.
నీకే పెడతా, నీకే పెడతా మాంసం.
మా బర్రెల మాసం కోపిస్తా. అమ్మి కూడా బర్రెల గురించి చేస్తే పగలు కొడతా తలకాయ.
ఎందుకు కోడి కాదు, కుక్క మాంసం కాదు.
ఏమనుకున్నావు? మర్యాద కూడా రే ఏ బా
ఐదు వందల డాలర్లు పెట్టి తెచ్చాడుగా. ఓ ముక్క తింటే ఓ ముక్క తింటే కుక్క మాంసం.
తెచ్చుకోరా నువ్వు, నేను తెచ్చుకో, నేను తెమ్మన్నావురా?
నువ్వు కుక్క మాంసం తినరా?
మేము తినవురా, మేము తినం మేము తినం తినరు.
ఎవరు తినరా అసలు? ఎవరు తినరా?
నువ్వు తింటావేమో నువ్వు తింటావేమో ఆ దేశంలో వెళ్ళి తిను, నువ్వు కూడా వెళ్ళు.
ఏంది ఏ ఎక్కడ మన దేశాన్ని కాదు సౌదీ సౌదీ.
ఏ సౌదీలో పోతే గెలుదీలేదు దగ్గర నువ్వు సౌదీ అంటావు, ఏడు సౌదీ పోరా.
మజాక్ చేస్తున్నావు?
రెండు ముక్కలు తిని లేకపోతే ఇగో కదలవేక ఎక్కడి నుంచి వెళ్ళవు.
మేము తినరా, తిన్నాం తిన్నాం. ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావురా ఏం చేస్తా?
ఏం చేస్తున్నా నువ్వు? కదులు సరే నుంచి కదులు.
కదిలితే ఏం చేస్తా ఏం చేస్తా కదిలితే ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వు రెండు ముక్కలు తినే లేకపోతే ఏయ్
నేను తినరా. ఏ మర్యాద కూడా దగ్గర చెప్తున్నా. ఏలే ఎకేలా ఏ బాబా లేదు బాబా లేదు.
అబ్బాయి మాట నువ్వు మాట చదువు తిను, ఇది దొరకదు నీకు మళ్ళీ.
ఏంది నువ్వు చెప్పేది పోరా. అరే నాకు వద్దు పోరా, నీ దండం పెడతా పోరా. ఎందుకు నన్ను ఇసుకి బాకరా వెళ్ళురా.
నీ కాళ్ళు గుజ్జుంది అసలు.
ఏ నా కాళ్ళ గుద్దుతో నీకేం పనిరా? నా కాళ్ళ గుద్దుతో నీకేం పని?
ఈ ఈ కుక్కెర పరిగెత్తుద్ది, అట్ట పరిగెత్తా నువ్వు కూడా.
కుక్కేట పరిగి నువ్వు పరిగారా, నువ్వు పరిగాయి నువ్వు పరిగాయి.
ఆగ బరిగొడ్లు వెళ్తాయి అనుకో, ఏయ్ కుక్కలాగా జంప్ అవుతుంది, జంపు జంపుతో వెళ్తావు నువ్వు, నీకు అర్థం కావట్లా.
ఏ ఏ నువ్వు పోరా. ఏ ఏ కుక్కలాగా చంపేస్తారంటే.
సౌదీ ఇగో సౌదీ అసలు నీకు తెలుసా సౌదీలో ఏ మాంసం వండుతారో?
ఏ సౌదీ లేదు గీది లేదు నువ్వు. ఒరే మాకు ఎందుకురా, మాకు ఏ మాకు అవసరం అట్లా, మాకు అవసరమా?
కుక్క కుక్క తినేస్తారు వాళ్ళు. ఇగో మాట చెప్పాను, ఒక ముక్క
నా నీ చెప్పానా సౌదీ నుంచి నిన్ను మాసం తెమ్మని నేను చెప్పానట్రా?
ఒక ముక్క తిను, ఆగు.
చెప్పు. అరే నీ చెప్పానా నీ చెప్పానా నీ చె రే నీ చెప్పానట్రా నీ చెప్పాను నేను నీ చెప్పానట్రా నీ చెప్పాను నేను సౌదీ నుంచి తెమ్మని చెప్పానట్రా.
నువ్వు మాట ఒక ముక్క తిను, ఊర్లో కుక్కలు మొత్తం తినిపోతాడు నువ్వు టేస్ట్తో.
నేను నాకే పని కుక్కలు మాసం తింటున్నా.
ఒక ముక్క తింటే నువ్వు వదలవే కుక్కల్ని.
అరే బా
ఇగో
పోరా అని చేస్తుంటే నీకు నాకు అవసరం లేదు పోరా, నాకు అవసరం లేదు.
కుక్క కానొద్దు పీక్కి తిను, అంత టేస్ట్ ఉంటుంది బాబాయ్. ఇగో మాట.
ఒరే బాబాయ్ లేదు బాబాయ్ లేదు ఎవడు నువ్వు బాబాయ్ అనుకుంటా పోరా యాదవన్నారా.
ఏయ్
చేస్తుంటే పోరా అంటే నీదేనా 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 ఏం చేస్తావా ఏం చేస్తావా ఏం చేస్తావురా?
సరే వెళ్తా, ఒక ముక్క తిను. తినకుండా నువ్వు వెళ్ళి చదువుతా. మరి నీకోసం తెప్పించాను నేను డబ్బులు డబ్బులు
నా కోసం తె నా కోసం తెప్పించా? నేను తెమ్మన్నా
కాదు, నువ్వు బరుగొడ్లు మేపుతున్నావు నాకు తెచ్చింది నేను.
నేను తెమ్మన్నా నిన్న నేను తెమ్మన్నానా?
హుషారు ఉండాలి నీకు.
ఏది నాకు హుషారు ఉండేది నువ్వు హుషారు.
కాదు పరిగె బరుగొడ్లు కాడ
రే బాబు రే నీ దండం పెడతా పోరా, నన్ను ఇసుకియొద్దురా, దండం పెడతా పోరా, నన్ను ఇసుకియొద్దురా. రే నా కోపం వస్తే మంచోడు కొట్టి నాకు బాధపడాల్సి వచ్చింది పోరా. వెళ్ళు ఏ కొట్టేదండి కొట్టేదండిరా, నేను కొట్టాలంటే ఎప్పుడో కొట్టేవాడు, ఎందుకు ఇసుకి బాకరా నన్ను ఇసుకితే మా కోపం.
నువ్వు సరే కొట్టు, నువ్వు నువ్వు కొట్టు, ఆగు. నువ్వు కొట్టు సరే, నువ్వు కొట్టు చెబుతా ఆగు.
రే అరే ఇసుకి బాకరా.
నీ ఊరు నుంచి కాదు దేశం నుంచి నిన్ను బహిష్కరిస్తాం బహిష్కరిస్తావా?
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా నువ్వు? పోరా పోరా. రే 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 ఏడికెళ్తావంటే ఏంద్రా?
ఏడికి వెళ్తా? ఏడికి వెళ్తా?
ఏ ఏడికెళ్తావు?
కుక్కలు తినేమని చెప్పా నీకు,
ఒరే నీకు మర్యాద ఉంది, వెళ్ళు వెళ్ళు.
నీకు అర్థం కావట్లే బాబాయ్. ఇగో సరే మీ అన్న మీ అన్న మీ అన్నని తీసుకుని రా.
రాయి దీన్ని బొక్క పెట్టి అనుకున్నావు ఈసారి కానీ అప్పుడు పడ్డావు.